హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి బ్రేక్ఫాస్ట్ recipe అండి. ఈ సమ్మర్కి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే ఫుడ్డే మనం తీసుకోవాలి. ఫ్రైస్ అట్లాంటివి అవాయిడ్ చేస్తే మంచిది. సో అందుకని చెప్పేసి నేను ఇవాళ చూపించబోయే బ్రేక్ఫాస్ట్ recipe వచ్చేసి సొరకాయ పరోటా అండి, విత్ స్వీట్ కార్న్ రైతా. డిఫరెంట్గా ఉంది కదా కాంబినేషను, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇవి ఎట్లా చేయాలో చూసేద్దాము. ముందుగా స్వీట్ కార్న్ ఉంది కదా, మామూలు మొక్కజొన్న కండి కూడా వాడుకోవచ్చు. నా దగ్గర అయితే స్వీట్ కార్న్ ఉంది. దాన్ని ఏం చేస్తామంటే పొయ్యి మీద కాల్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ సొరకాయ, ఒక ఫుల్ సొరకాయ పట్టింది నాకైతే. ఆ సొరకాయని శుభ్రంగా చెక్కు తీసుకొని లోపల విత్తనాలు కూడా తీసేసేయాలండి. లోపల విత్తనాలు అయితే వాడము, ఎందుకంటే ఇది మనం పరోటా చేస్తాం అంటే స్టఫ్ చేస్తున్నాం కాబట్టి విత్తనాలు అవి ఉంటే బాగోదు. సో అని చెప్పేసి లోపల విత్తనాలు కూడా తీసేసి శుభ్రంగా సన్నగా తరిగి పెట్టుకోవాలండి సొరకాయని. నేను ఇంతకుముందు సొరకాయతో టూ రెసిపీస్ అయితే నేను పోస్ట్ చేశాను. ఒకటి వచ్చేసి సొరకాయ వడియాలు, ఇంకొకటి వచ్చేసి సొరకాయ పచ్చిపప్పు కూర. నేను ఆ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి తప్పకుండా. ఇదిగోండి మొత్తం తురిమేసాం కదా, వీటిలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకొంచెం సాల్ట్ కలుపుకొని ఒక టూ మినిట్స్ అట్లా పక్కన ఉంచేసిన తర్వాత ఉంచేసేయాలి. ఇంకా నెక్స్ట్ తర్వాత వాటిని తీసి పిండుకోవాలండి. గట్టిగా వాటర్ అంతా తీసేయాలి. మనం ఎంత గట్టిగా పిండినా కూడా వాటిలో ఎంత కొంత వాటర్ అయితే ఉంటుంది సొరకాయలో. సో గట్టిగా పిండేసేయాలి. నేను ఇంకా చేత్తో పిండాను, కానీ ఇంకా తర్వాత మళ్ళీ కాదని చెప్పేసి గుడ్డలో పెట్టేసి గట్టిగా పిండాను. అప్పటికీ కొంచెం వాటర్ ఉంది వాటిల్లో. ఇంకా శుభ్రంగా మొత్తం పిండేసిన తర్వాత సొరకాయ వాటర్ ఉంటుంది కదా, అది పడేయకూడదండి. అవి మనకి హెల్త్కి మంచిది సొరకాయ వాటరు. నేను ఆ వాటర్ని ఏం చేస్తానంటే గోధుమ పిండిలో వేసి కలుపుతాను, వేస్ట్ చేయకూడదు. వాటిలో మన్ మనకి మంచి హెల్తీ వాటర్ అవి మనకి. సో వాటిని గోధుమ పిండిలో వేసి కలుపుతాను. కొంచెం పిండి అయితే ఆ వాటర్ సరిపోతుంది. ఇదిగోండి గోధుమ పిండిలో ఒక స్పూను ఉప్మా రవ్వ ఇంకా సాల్ట్ వేసాను. ఇంకా వాము కూడా వేసానండి. వాము నలిపి వేసాను, అయితే నేను మర్చిపోయాను, తర్వాత కలిపాను. వాము కూడా వేసాను, ఒక స్పూను వాము బాగా చేత్తోనే నలిపి వేసాను. ఇంకా నెక్స్ట్ దాన్ని సొరకాయ వాటర్తోనే కలిపానండి పిండిని. ఇంకా నాకు ఎక్స్ట్రా వాటర్ పడ్డాయి. ఇవి సొరకాయ తినాలన్నా లేకపోతే ఈ వాటరు తాగినా మంచిదే, కానీ పిల్లలు తాగరు, మనం చెప్పినా పిల్లలు తాగరు. సో ఇట్లా మనం పిండిలో కలిపి లేకపోతే ఏదో విధంగా ఆ ఫుడ్ని మనం వాళ్ళకి అందజేస్తూ ఉంటే వాళ్ళకే హెల్త్కి మంచిది. వేస్ట్ చేయకూడదు వాటర్ని. ఇదిగోండి వాము మర్చిపోయాను ముందు, ఇంకా కలిపాను. నెక్స్ట్ ముందే కలుపుకోవాలి రవ్వతో పాటే. శుభ్రంగా పిండి మొత్తాన్ని కలిపేసి బాగా ప్రెస్ చేసిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం వేసి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను పిండిని.
ఇదిగోండి, ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పరోటాలు ఒకటి రెండు తింటే చాలండి, పొట్ట ఫుల్ అయిపోతుంది. మార్నింగ్ అయినా లేకపోతే నైట్కైనా చేసుకొని తినొచ్చు. మార్నింగ్ అయితే ఇవి ఒకటి రెండు తింటే సరిపోతుంది, శుభ్రంగా మధ్యాహ్నం వరకు కదిలిచ్చే పని ఉండదు. శుభ్రంగా వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్ కాబట్టి ఈ ఎండకు కూడా బయటికి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి పిండి పక్కన పెట్టేశాను. ఇంకా సరే ఇక ఒక క్యారెట్ కూడా తురిమేద్దాంలే, విడిగా తినమంటే తినట్లేదు పిల్లలు అని చెప్పేసి ఒక క్యారెట్ తురిమేస్తున్నాను. లేదు క్యారెట్ లేకపోయినా ఉట్టి సొరకాయతో అయినా చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ కలిపేసేసాను. క్యారెట్ ఒక ఒక క్యారెట్ తురిమేసానండి. శుభ్రంగా దాన్ని కూడా సన్నగా తరిగేసి వేసేసాను. ఇంకా అందులో ఏమీ కలపలేదండి, జస్ట్ కొంచెం సాల్టు, కారము, పెప్పర్ పౌడర్ కూడా అది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఇంకా అవి రెండు కూడా వేసేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి సొరకాయ మిశ్రమాన్ని. నేనైతే పెప్పర్ పౌడర్ వేసానండి, అంటే కారం కొంచెమే వేసాను, ఇంకా పెప్పర్ కూడా వేసాను, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం స్వీట్ కార్న్ని కాల్చాం కదా, అది కూడా ఆరిపోయింది. ఇంకా వాటిని ఒలుచుకోవచ్చు. నేనైతే నేనైతే చాకుతో తురిమేసానండి. ఇట్లా తురుముకుంటే తొందరగా అయిపోతుంది అన్నమాట మనకి పని, ఒలుచుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఇంక మొత్తం ఇట్లా తురిమేసాను. ఇది స్వీట్ కార్న్ ఉడకపెట్టైనా చేసుకోవచ్చండి. ఉడకపెడితే కొంచెం వాటర్ ఇదిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంక పొయ్యి మీద కాల్చాను నేను. ఈ స్వీట్ కార్న్ వచ్చేసి రైతా కోసం అండి, పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తాన్ని తురిమేసాను. ఇంకా తురిమి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక నెక్స్ట్ పెరుగు తీసుకోవాలి. పెరుగుని బాగా గిలకొట్టుకోవాలి, చిక్కగా గిలకొట్టుకోవాలి, తొరకలు లేకుండా చక్కగా గిలకొట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా దాని చిక్కదనం అనేది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఎక్కువ పలచ కావాలంటే వాటర్ ఎక్కువ కలుపుకోవచ్చు, లేదు అంటే మరీ చిక్కగా ఉంటే వదిలేసి నేను కొంచెం వాటర్ అయితే కలిపాను. ఇక అందులో వాటర్ కలిపేసిన తర్వాత అందులో కొంచెం సాల్టు, పెప్పర్ పౌడర్ వేసానండి. కొంచెము పెప్పర్ పౌడర్ వేసి జీలకర్ర కూడా చేత్తో నలిపి వేసాను. అది ఫ్లేవర్ వస్తుంది కదా చేత్తో నలిపి వేస్తే, నేను నలిపి వేసాను. ఇంకా నెక్స్ట్ ఈ స్వీట్ కార్న్ కూడా వేసేసాను. స్వీట్ కార్న్ కూడా వేసేసి కలిపేసాను పెరుగు పచ్చడి. దానికి నేను తాలింపు కూడా పెట్టానండి. తాలింపు వచ్చేసి బండి పెట్టి బండిలో ఒక స్పూను నెయ్యి వేసాను, అర స్పూను, ఒక స్పూను కూడా కాదు, స్పూన్ లోపే అది అర స్పూను నెయ్యి వేసాను. నెయ్యి వేసి దానిలో రెండు ఎండుమిరకాయలు వేసాను. నెక్స్ట్ అందులోకి ఎండుమిరకాయలు వేసి నెయ్యి కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో కొంచెం కారం వేసాను కలర్ కోసము. అసలైతే కాశ్మీరీ కారం వేస్తారు, నేను నా దగ్గర లేదు, సో నా దగ్గర ఉన్న కారమే వేసాను. వేసి టూ మినిట్స్ అట్లా కలిపేసిన తర్వాత దాన్ని తీసి పెరుగులో కలిపాను అనమాట. తాలింపు చాలా బాగుంటుంది, ఆ స్మెల్ అది బాగుంటుంది, ప్లస్ చూడటానికి కూడా పెరుగు చాలా బాగుంటుంది. అదిగోండి చూడండి ఎంత బాగుందో, రెడ్గా వైట్గా భలే ఉంది కదా. సో స్వీట్ కార్న్ రైతా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఉప్పు అది చూసుకోవాలండి, నేను సరి చూసే ఉప్పు నాకైతే కరెక్ట్గా సరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. పెప్పర్ పౌడర్ అవి కూడా నేను చూసుకొని వేసుకున్నాను, మిగిలిన వాటిలో కూడా వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కారంగా ఉండకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పరోటా చేస్తున్నాను. పరోటాని మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. అయితే పొట్లంలాగా చేసి చేస్తారు కదా, నేను అట్లా చేయలేదు, త్రిభుజాకారంలో వచ్చేట్టుగా చేశాను. అదిగోండి చపాతీలాగా నొక్కేసి పైన పరిచేసాను. పరిచేసి సగానికి మడిచాను. మడిచి మళ్ళీ ఒక పక్కన కొంచెం స్టఫ్ పెడుతున్నాను, సొరకాయ స్టఫ్. తర్వాత దాన్ని కూడా మళ్ళీ మరి ఫోల్డ్ చేసేస్తాను. ఇంకా దాన్ని చిన్నగా చేత్తో నొక్కొని, అంటే మరీ కర్రతో అయితే అది ప్రెస్ అయిపోయి కూర బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం వరకు చేత్తో నొక్కేసి తర్వాత చపాతీ కర్రతో అయితే నొక్కేసాను. చూడండి ఎట్లా చేస్తున్నానో నేను. ఈ ఇది కూడా ఒక పద్ధతి అండి, అలా చేసుకోవచ్చు ఇట్లా చేసుకోవచ్చు. నేను ఈ పద్ధతిలో చేశాను, మీకు నచ్చిన పద్ధతిలో మీరు చేసుకోవచ్చు. కూర బయటకు రాకుండా చిన్నగా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి పరోటా కూడా రెడీ అయిపోయింది. దీన్ని నెయ్యితో కాల్చుకుంటే మంచిగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. లేదు నూనెతో అయినా కాల్చుకోవచ్చు, నేనైతే నెయ్యితో కాల్చాను. జస్ట్ ఒక పైన కొంచెం అడుగున కొంచెం నెయ్యి ఇట్లా స్ప్రెడ్ చేసేసాను అంతే, ఎక్కువైతే వేయలేదు నెయ్యి, లైట్గా వేసి కాల్చానండి. చాలా బాగుంటుంది. సొరకాయ పచ్చి వాసన అనేది రాదు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మరీ పెద్ద మంట మీద అయితే కాల్చలేదు, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి చిన్నగా కాల్చాను. సో సొరకాయ పచ్చి వాసన ఏమి లేకుండా చక్కగా నీట్గా కాలుతుంది చపాతీ, I mean parotta. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇదిగోండి పరోటా కూడా రెడీ అయిపోయింది. చల్లని స్వీట్ కార్న్ రైతాతో, నేను స్వీట్ కార్న్ అవి మిక్స్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లని స్వీట్ కార్న్ రైతాతో సొరకాయ పరోటా, సారీ సొరకాయ క్యారెట్ పరోటా బా సూపర్ ఉందండి టేస్ట్. చూడండి ఎలా స్టఫ్ అయ్యింది, లోపలంతా చూడండి ఎలా కనిపిస్తుంది, మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ అయ్యి చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకటి రెండు తింటే చాలు పొట్ట ఫుల్ అయిపోతుంది చక్కగా.
బొజ్జలో కూడా లైట్గా చల్లగా ఉంటుందండి. నచ్చిందా సొరకాయ పరోటా? అయితే ట్రై చేస్తారు కదా మీరు కూడా, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. బాయ్.